హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మీరు డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూస్తే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలానే ఉంటాయండి. అన్నీ కూడా కొత్త కలెక్షనే అనమాట. సో రెగ్యులర్గా చూసేవి కొంచెం తక్కువే, కొత్త కలెక్షనే ఎక్కువ ఉందన్నమాట ఈ వీడియోలో. సో మీరైతే చూస్తూ ఉండండి, ఒక్కొక్క దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉంటాను. నాకు వచ్చిన వేలో నేను అంత పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని అయితే నేనేం చెప్పను, బట్ ఓవర్ఫ్లోలో అయితే మీరు చూస్తూ ఉండండి. మీకు ఏ ఐటమ్ అయినా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో అయితే ఉంది కదండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే వినాయకుడి స్టాచ్యూ అని చెప్పేసి, ఇంకా లోటస్ దియాస్, వాల్ హ్యాంగింగ్ మోడల్స్ అని చెప్పేసి, పీటలు, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. పర్టికులర్గా ఒకటే మోడల్ అని చెప్పట్లా, ఇది ఇంకా వీడియో కూడా కాదండి. నేనైతే ఫోటో క్లిప్స్ని కలిపి వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ఎప్పుడు వీడియో అయితే కొంచెం స్లోగా వెళ్తుంది, ఫాస్ట్గా వెళ్తుంది అని చెప్తూ ఉంటారు కదా. సో ఈసారి పర్టికులర్గా చూపించడానికి అని చెప్పేసి కొందేంటి ఫొటోస్ యాడ్ చేసుకుని వచ్చాను అనమాట. ఫొటోస్ అయితే మనకు స్లో మూమెంట్లోనే వెళ్తుంది ఎలాగైనా, అందు గురించి అనమాట. సో ఇంకా నేనైతే ఏదేదో చెప్పేస్తూ ఉంటున్నాను కదా, మీకు కనుక వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే మీరు brassలో ఏదైనా కొత్త కొత్త వస్తువులు చూడాలి, ఇంకా ఏమైనా చూడాలి, కొత్తగా ఏమొచ్చాయి, ఇప్పుడు ఏమున్నాయి, హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవాలండి. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు రోజు బోల్డ్ వెరైటీలు అయితే చూస్తారండి. ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వందల ప్రోడక్ట్స్ అయితే నేను చూపిస్తూ ఉంటానన్నమాట. చాలామంది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, బయట ఏమొచ్చిందా అని తెలుసుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ అయితే నా వీడియోస్ బాగా యూజ్ అవుతాయని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. సో నేను అనుకుంటూ ఉంటున్నానండి. ఇప్పటి వరకు అయితే నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ thank you very much అండి. ఇంకా ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు ఎలాంటి ఐడల్స్ కావాలన్నా, కుకింగ్ యూటెన్సిల్స్ ఏం కావాలన్నా సరే మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా షాపింగ్ అయితే చేసుకోవచ్చండి. అంటే మీ వరకు రాలేకపోతే ఈ ఐటమ్స్, అంతేకాకుండా దగ్గరలో ఎవరైనా ఉన్నారు అంటే అజ్జరం వెళ్ళి విజిట్ చేసి అయితే ఒక్కసారైనా తప్పకుండా విజిట్ చేసి అక్కడ కొనుక్కుంటే ఇంకా బాగా అనిపిస్తుందండి. లేదు మాకు చాలా లాంగ్, మేము ఇలానే కొనుక్కుంటాము ఆన్లైన్లో అని అన్నా కూడా హ్యాపీ అనమాట. అప్పుడైతే ఇంకా సింపుల్గా షాపింగ్ చేసుకోవచ్చు అనే చెప్తానండి నేనైతే. సో కొంతమంది పంచలోహాలు అడుగుతూ ఉంటారండి. ఇక్కడైతే మనకి పంచలోహాలు చాలా తక్కువే, పంచలోహాలు విగ్రహాలు అవి ఏమీ అయితే ఉండవండి, చాలా తక్కువ.
ఇంకా కంచులో అడుగుతూ ఉంటున్నారు. ప్రజెంట్ అయితే కంచులో మనకి దీపాలు ఇలాంటివి అయితే ఇక్కడ ఏం లేవండి. ఓన్లీ నేను ఏవైతే చూపిస్తున్నానో అలాంటి models A to Z models అయితే అన్నీ అయితే ఉన్నాయి. బట్ అంతేగాని కంచులో అయితే ఇంకా వేరే మోడల్స్ లాంటివి ప్రజెంట్ అయితే ఏం రాలేదండి. దీపాలు కానీ విగ్రహాలు కానీ ఓన్లీ కుకింగ్ ఐటమ్స్ ఉన్నాయి కంచులో. ఇంకా ఇదైతే ఒక బెస్ట్ రామ్ పరివార్ సెట్ అని చెప్పొచ్చండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడైతే నేను వినాయకుడి స్టాచ్యూస్ ఒక రెండు మూడు మోడల్స్ చూపిస్తా. ఇంకా ఆవు దూడ ఇదైతే గృహప్రవేశాలకి ఇవ్వడానికి అయితే బాగుంటుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలు చేసుకుంటున్నప్పుడు ఏంటి అలా వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అనమాట. ఇంకేదో వచ్చేసేటప్పటికి రామ్ పరివార్ అన్నీ కూడా మొహాలు ఎంత బాగా కళగా ఉన్నాయనండి. యాక్చువల్గా ఇంత పెద్ద సెట్ ఉన్నప్పుడు ఒక పీస్ బాగుంటుంది, ఒక పీస్ బాగోదు. ఇదైతే ధూప్ స్టాండ్ అని చెప్పొచ్చండి. ఇంకా ధూప్ స్టాండ్లో కూడా వేరియస్ మోడల్స్ వచ్చాయి. చాలా చాలా కలెక్షన్ అయితే వచ్చిందండి. నేనే కొంచెం లేట్ చేస్తున్నాను అనమాట వీడియో షేర్ చేయడానికి. డెఫినెట్గా ఇంకా మీదట షేర్ చేస్తూ ఉంటాను మీకైతే లేట్ చేయకుండా. మీరు కనుక నచ్చితే వీడియోస్కి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఈ రెండు అయితే వినాయకుడి స్టాచ్యూస్ అండి, స్పెషల్గా గిఫ్టింగ్ పర్పస్ కోసం సెలెక్ట్ చేస్తున్నాయి. తాబేలు మీద తులసి తులసి చెట్టు అదైతే నాకు బెస్ట్ ఇది అనిపించింది అనమాట. ఈ వీడియోలో నాకు నచ్చింది ఏంటంటే తాబేలు మీద తులసి చెట్టు ఒకటి వచ్చిందండి. ఆ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది. సో ప్రతిసారి వీడియో షేర్ చేసినప్పుడల్లా నాకు బాగా నచ్చిన పీస్ ఏమైనా ఉంది అంటే అది మీతో కూడా చెప్తూ ఉంటాను కదా. ఇంకా ధూప్ స్టాండ్లో వేరియస్ మోడల్స్ వచ్చినాయి, మనకి షోకేజ్ ఐటమ్స్ వచ్చినాయి. ఇదైతే ఒక బ్యూటిఫుల్ ఇదనే చెప్పొచ్చండి, డెకరేటివ్ ఐటమ్ అని చెప్పొచ్చు. ఈ వినాయకుడైతే అబ్బా నిజంగా ఇలాంటి లైటింగ్ సెట్ ఉన్న వాళ్ళు హాల్లో ప్లేస్ చేసుకుంటే ఏ కొన్ని స్టాట్యూస్ అయితే ఎంత బాగుంటుందో అని అనిపిస్తూ ఉంటుంది. మన హాల్కి ఈ ఐటెం బాగుంది, ఆ ఐటెం బాగుంది అని అనిపిస్తూ ఉంటాయి కొన్ని ఐటమ్స్. ఇంకోటి ఏంటంటే తాబేలండి. తాబేలు అయితే తప్పకుండా ఇంట్లో ఉండాలి. సో అందరి దగ్గర రియల్ తాబేలు ఉండదు కాబట్టి ఇత్తడి తాబేలు తెచ్చి పెట్టుకుంటున్నారు. ఇంకా ఇదైతే మ్యూజికల్ సెట్ అండి. వీణ, వీణకి అటు సైడ్ ఇటు సైడ్ అదంతా ఒక సెట్ అనమాట. మనకి షోకేజ్లోకి చాలా బాగుంటుంది. ఇంకా సాయిబాబా విగ్రహం, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, శివపార్వతుల కుటుంబం, ఇవన్నీ అడుగుతూ ఉంటారండి రెగ్యులర్గా అయితే నన్ను. సో నేనైతే షాప్కి నేను వెళ్ళినప్పుడల్లా ఇదేంటి మీరు అడిగినవన్నీ మైండ్లో పెట్టుకుని ఫొటోస్ తీస్తూ ఉంటానండి పర్టికులర్గా. కానీ ఎవరు అడిగారా అన్నది ఐడియా ఉండదు కాబట్టి అప్పుడు నేను షేర్ చేయలేను వాళ్ళకి. వాళ్ళైతే డెఫినెట్గా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుందండి ఎవరు అడిగారా అని చెప్పేసి. సో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే పర్చేస్ చేయడానికైతే వాళ్ళకి బాగుంటుందండి. సో ప్రీవియస్గా అయితే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ ఏంటి డిఫరెంట్ మోడల్స్ చాలానే పంపించామండి. ఇప్పుడు ప్రెజెంట్ కూడా మన దగ్గర కొన్ని డిఫరెంట్ ఐడల్స్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే బోల్డ్ ఐటమ్స్ అయితే మీకు కనిపిస్తాయండి. సో రోజు అప్కమింగ్ వీడియోలో మంచి ఐటమ్స్ పెడతాను అంటున్నాను. ఇదేనండి ఆ మంచి ఈ అన్నీ కూడా. ఇంకా నెగిటివ్ కామెంట్స్కి అయితే కొంచెం చోటు తగ్గించేసి పాజిటివ్ కామెంట్స్ ఇవ్వడానికైతే ట్రై చేసేయండి. అఫ్కోర్స్ నాకనే కాదు, ఎవరికి ఇచ్చినా కొంచెం ఇస్తే మైండ్ సెట్ బాగుంటే మీ మైండ్ సెట్ పాజిటివ్ ఇవ్వండి. లేదు అంటే మీ మైండ్ సెట్ బాగాలేదు, అప్సెట్గా ఉందనుకోండి, అలా కామ్గా ఉండండి. అంతేగాని వేరే వాళ్ళ మైండ్ సెట్ పాడు చేయడానికి నెగిటివ్ కామెంట్ అయితే పెట్టకండి. నేను చెప్పేదైతే అదే. మసాలాలు ఎక్కువ అవుతున్నాయి, మసాలాలు వేసి నేను ఇక్కడ ఏమైనా కర్రీ చేస్తున్నానా ఏంటి చెప్పండి. రోజు చూపించుకుంటూ ఉండే వాళ్ళకి ఏం మాట్లాడాలి అన్నది ఇంత లాంగ్ చూపిస్తాను కాబట్టి ఏదో ఒకటి ఊరికే చిట్చాట్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటా మీతో. ఆ మాత్రం దానికి మీరు మసాలా అది ఇది అంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో మీ మైండ్ ఏమైనా కొంచెం అప్సెట్గా ఉండి డిస్టర్బ్గా ఉన్నారు అంటే సైలెంట్గా ఉండండి, లేదా వెళ్ళి ఏదైనా మ్యూజిక్ వినండి. బట్ వేరే వాళ్ళ మైండ్ డిస్టర్బ్ చేయడానికి నెగిటివ్ కామెంట్స్ అయితే ఊరికినే పెట్టకండి. సో ఇంకా మన ఫ్లోలోకి అయితే వచ్చేద్దాము. మీరేం పెద్ద పట్టించుకోకండి నా మాటలు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది, బాగున్నాయి కదా ఈసారి ఐటమ్స్ నిజంగానే. సో నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో మంచి మంచి కలెక్షన్ చూపించాలి అని నేను అనుకుంటున్నానండి. మీరు కూడా అలానే కోరుకోండి. అప్పుడు మంచి మంచి ఇక వీడియో తీసి నేను మీకు అయితే చూపిస్తూ ఉంటానన్నమాట, మంచి కలెక్షన్ అన్నీ కూడా. సో మీకైతే ప్రజెంట్ ఇప్పుడు చూపించినవి అయితే అఫ్కోర్స్ నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే రెగ్యులర్గా చూపించిన వాటి మీద కొన్ని కొత్త ఐటమ్స్ అయితే కొత్త వెరైటీస్ కొత్త పీసెస్లో కూడా నేను చూపించానండి. సో ఇంకా అందరికీ ఒక డౌట్ ఏంటంటే, ఇదేంటి ఉరలి ఊతున్న కృష్ణుడు ఉండొచ్చా ఉండకూడదా? ఉండొచ్చండి, ఉరలి ఊతున్న కృష్ణుడు ఉండొచ్చు, ఆవుతూ ఉంటే ఇంకా మంచిది అంటూ ఉంటారు. సో ఆ ఉత్తి కృష్ణుడు ఒకటే ఉంటుంది ఇప్పటికి కొంతమంది దగ్గర. ఆ కృష్ణుడు ఒకటే ఉండొచ్చా ఉండకూడదా అని చాలా మందికి డౌట్. ఉండొచ్చండి, మంచిదే, ఏం కాదు. ఆవుతో కూడా ఉంటే ఇంకా మంచిది. సో అంతకు మించి ఏం లేదనమాట. ఇంకా ఈ వినాయకుడైతే మనకి వెరైటీగా వచ్చినాయి. సారీ, వినాయకుడు కాదు, బుద్ధుడు వెరైటీగా వచ్చాయండి. ఇంకా ఇది కూడా చూస్తున్నారు కదా, కొన్ని అయితే మనకు వర్క్తో వచ్చినాయి. కొంతమంది ఇష్ట ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట, ఆ వర్క్తో వచ్చినాయి ప్రిఫర్ చేయాలా లేదా అన్నది. సో అది ఇంకా మీ ఆప్షన్. నేనైతే చాలా కలెక్షనే చూపించాను కదండి. హోప్ మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే please like, share and comment అయితే అస్సలు మర్చిపోకుండా అయితే ఇచ్చేయండి, లైక్ కూడా చేసేయండి. ఇంకా మొత్తం నేను చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు కూడా చూపించేశానండి. బాగున్నాయి కదా. ఎయిదర్ కొనమని కాదు నా ప్రెజర్, చూసి ఆనందించే వాళ్ళు కూడా ఉంటారు. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. మనకి కొత్త ఐటమ్స్ ఏమొచ్చాయి నేను కూడా ఒక్కొక్కసారి చూసి ఎంజాయ్ చేయడానికి వెళ్ళి వస్తూ ఉంటానండి. సో దాంతోపాటు మీరు అడిగినవి అన్నీ కూడా మైండ్లో పెట్టుకుని తీస్తానన్నమాట. సో ఇక్కడితో అయితే నేను ఇంకా ఏమి ఎక్కువ ఎక్కువగా ఏం మాట్లాడేయకుండా వీడియోనైతే ఎండ్ చేసేస్తానండి.
సో ఇక్కడైతే మీరు సో ఇదైతే ఒక వాల్ హ్యాంగింగ్ మోడల్ అని అయితే చెప్పొచ్చండి. ఇంకా చూస్తున్నారు కదా వేరియస్ మోడల్స్ ఇవన్నీ అయితే డిఫరెంట్ కలెక్షన్. ఇంకింతకు మించి ఇంకేం చెప్పట్లేదులేండి, నేను బాగా ల్యాగ్ చేసి వీడియో మీకు బోర్ కొట్టించాలని నాకు లేదండి. ఇంకా ఎండ్ చేసేస్తానన్నమాట. సో ఇప్పుడు వరకు ఇంత పేషెన్సీగా చూస్తూ వచ్చిన వాళ్ళందరికీ thank you very much అండి. మీ సపోర్ట్ ఫ్యూచర్లో కూడా ఇస్తారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. Okay then, thank you.